కొంచెం అత్యవసర మీటింగ్ పెట్టాల్సి వచ్చింది. కరెక్ట్గా ఈ సమయానికి హర్యానా గవర్నమెంట్ పడిపోయింది. కొత్త బీజేపీ గవర్నమెంట్ ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. అంటే ఎన్నికైన ప్రభుత్వాన్ని ఎట్లా పడగొట్టారో చూడాలి. ఒక పార్టీ నుంచి ప్రభుత్వం ఏర్పాటు చేశాక, ప్రజలు మ్యాండేట్ ఇచ్చిన తర్వాత దాన్ని అడ్డగోలుగా పడగొట్టేటువంటి పని బీజేపీ వచ్చినాక ఎక్కువైంది. మొట్టమొదటి కూడా ఇప్పుడు గోవాలో అదేవిధంగా వాళ్ళు ఓడిపోయినా మళ్ళీ వాళ్ళ గవర్నమెంట్ ఫామ్ చేశారు. మణిపూర్లో వాళ్ళు ఓడిపోయినా వాళ్ళే గవర్నమెంట్ ఫామ్ చేశారు. కర్ణాటకలో అట్లాంటి ప్రయత్నాలు చేశారు. మహారాష్ట్రలో పార్టీలు పార్టీలు చీల్చే చీల్చేస్తున్నారు. ఈ విధంగా వాళ్ళని వ్యతిరేకించేటువంటి పార్టీల్ని, ప్రభుత్వాల్ని కూలదోసేటువంటి ఒక కసాయిపు వేషం మోడీ, అమిత్ షా వేస్తున్నారు. గతంలో కూడా ఇందిరాగాంధీ ఉన్నప్పుడు రద్దు చేసి చూసాం. కానీ ఇది అడ్డగోలుగా ఎన్నికైన ప్రభుత్వాల్ని పార్టీని ఫిరాయింపులు చేయించడం, వాళ్ళని మైనారిటీలు పడేయడం, వీళ్ళు ప్రభుత్వం చేసుకోవడం, లేదా ఈడీలను ఉపయోగించి వాళ్ళ పైన దాడులు చేయించడం, వాళ్ళు అరెస్ట్ చేయించడం, హరాస్ చేయడం, ఇవి ఒక క్రమ పద్ధతుల్లో ప్రభుత్వం చేస్తే ఇంక ఎవరికి పోయి చెప్పుకోవాలి? ప్రజల చేత ఎన్నుకోకుండా ప్రభుత్వం అంటే కషాయ పనులు చేస్తుంటే కషాయం గురించి ఎవరు చెప్పాలి? పోయి గొర్రెలు చెప్పుకోవాలనా? గొర్రెలు చెప్తే పరిష్కారం చేస్తుందా? ఇది మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎవరైనా ప్రజాస్వామ్యాన్ని కాపాడకపోతే ఆ ప్రజాస్వామ్యం మమ్మల్ని తినేస్తుంది. ఏ ప్రజాస్వామ్యం అయితే మీరు వేటేసి పగబడుతున్నారో ఆ ప్రజాస్వామ్యం వాళ్ళని ఆహుతి చేస్తుంది. నేను ఇప్పుడు ఇప్పుడు చెప్తాను, రాసి పెట్టుకోండి. ఆ మంటలో వాళ్ళు కలిసిపోతారు. నేను శాపం పెట్టడం కాదు, ఇది పొలిటికల్ అనాలిసిస్ చెప్తున్నాను. ఎవరికైనా నేను ప్రజాస్వామ్యాన్ని అపహరణ చేసి ఇబ్బంది పెడితే ఆ ప్రజాస్వామ్యం పోయారు. ఇందిరాగాంధీ ఎందుకు ఓడిపోయినప్పుడు ప్రజాస్వామ్యాన్ని అవహేళన చేసి, కోర్టు అవహేళన చేసి చేయబట్టే కదా ఓడిపోయి అది ఎందుకు ఓడిపోతారు? మన కేసీఆర్ ఎందుకు ఓడిపోయాడు? మరి ఎంత ప్రమాణమైన పనులు చేసేవాడు, ప్రజాస్వామ్యాన్ని అపహాస్యపాలు చేశాడు, ప్రతిపక్షం లెక్కలేకుండా చేశాడు, అందుకే ఓడిపోయాడు. అందుకే ఎప్పుడు ఆయన అహంభావం ఓడిస్తానని చెప్పి అంటున్నాం. ఇప్పుడు కేంద్రంలో ఎన్నికైన ప్రభుత్వాలను పడగొట్టే స్థాయికి వెళ్ళాడు. ఇప్పుడు సిసో ఆమ్ ఆద్మీ పార్టీ ఇంకా లొంగలేదు కాబట్టి వాడి పైన ఇంకా దాడులు చేస్తున్నారు.
Since mobile data is turned off, you have to turn on Wi-Fi and connect to a network first.
సిసోడియాని వదిలిపెట్టలేదు, Kejriwal పైన ఇంకా వార్నింగ్స్ ఇస్తూనే ఉన్నారు. బస్సు రేపు లోపల లోపల వేస్తారు అంటే వ్యతిరేకించారు కాబట్టి చేస్తున్నారు. మీకు అనుకూలంగా ఏం చేశారు? ఇప్పుడు ఇక్కడ వైసీపీ నాయకులే కదా లిక్కర్ స్కామ్లో ఉండింది, మరి కవితనే కదా కేసీఆర్ కూతురే కదా దాన్ని బ్రోకరేజ్ చేసింది. మరి వీళ్ళు స్కామ్ కోర్టులో ఉన్నారు కదా, దోషులుగా ఉన్నారు కదా, ఎందుకు వాళ్ళు జోలికి పోవడం లేదు? ఎందుకు సిసోడియా గట్టిగా పట్టుకున్నాడు? అది కూడా వంద వంద కోట్లు, నలభై ఐదు యాభై వేల కోట్ల రూపాయలు కుంభకోణం కూరుకుపోయిన జగన్మోహన్ రెడ్డి పదకొండు కేసుల్లో ముద్దాయిగా ఉండి పదేళ్ల పాటు బెయిల్ పైన ఉన్నటువంటి వ్యక్తి ముఖ్యమంత్రి ఉన్నాడు. మరి ఆయన ఎందుకు జైలుకు పోడు? ఆ వంద కోట్లకు నలభై ఐదు వేల కోట్లకి పోల్చుకుంటే ఉప్పు ఊరగాయ మనకు వస్తుందా? ఇట్లా బరితెగించి చేస్తున్నారు. ఇప్పుడు State Bank of India Supreme Court మాట కూడా తిరస్కరించడానికి ట్రై ట్రై చేస్తూ ఉంది. ఈ ఎలక్ట్రల్ బాండ్స్ అనేవి ఇది ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తుంది, రాజకీయ పార్టీని ధ్వంసం చేస్తుంది, ప్రతిపక్ష రాజకీయ పార్టీని, అధికార పార్టీకి మొత్తం మనీ కాన్సన్ట్రేషన్, ఆర్థికంగా లాభపడుతుందని చెప్పి మొట్టమొదటి చెప్తా ఉన్నారు. చెప్తా ఉన్నారు, పట్టించుకోలేదు. దాదాపు ninety two ninety two percent of the money బీజేపీకి పోయింది, ఆరు వేల ఏడు వందల కోట్ల రూపాయల పైన. అది అఫిషియల్గా అనఫిషియల్ చాలా పోయి ఉంటుంది వేరు. మరి దాన్ని బయట పెట్టుకొని చెప్తే ఎందుకు బయట పెట్టడం అనేది పెట్టడం లేదు. P M C care fund, electoral bond, ఈ రెండు ఆర్టీఐ వరది కూడా రాదు, వాళ్ళు ఇచ్చినట్టు ఖర్చు పెట్టుకోవచ్చు. ఇది డబ్బులు ఎవరిది? మోడీ సంపాదించిందో లేదా అమిత్ షా సంపాదించిందో కాదు, ప్రజల చేత పన్నుల రూపంగా వసూలు చేసి తీసుకెళ్ళి ఖజానా పెడితే ఆ ఖజానా డబ్బులు వాళ్ళకి ఇచ్చారు, ధారాళంగా వసూలు చేసుకుని వెళ్ళిపోయారు. ఇరవై తొమ్మిది మంది విదేశాల్లో ఉన్నారు. వాళ్ళు ఎక్కువ భాగం State Bank of India, Punjab National Bank నుంచి ఎక్కువ తీసుకున్నారు. మిగతా చిన్న చిల్లర బ్యాంక్ చాలా ఉండొచ్చు. జగన్ మోడీ పంజాబ్ నేషనల్ బ్యాంక్ ఉంచాడు. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఇది main core of the leader ఇది. కాబట్టి ఈ పది పదిహేను లక్షల కోట్ల రూపాయలు అప్పుగా ఇచ్చి వాళ్ళు ఎగ్గొట్టి పోయినంత main base State Bank of India. ఇప్పుడు ఆ స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వాళ్ళని అడిగారు, నీ మొత్తం ఎలక్ట్రల్ బాండ్కి సంబంధించి వివరాలు ఇవ్వు. ఏమంటే నాకు జూన్ దాకా టైం కావాలని ఏ ధైర్యంతో అడిగాడు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వాడు? ఇప్పుడంతా కంప్యూటర్ యుగం కదా. ఒకప్పుడు సంవత్సరానికి ఒకసారి మార్చిలో యాన్యువల్ రిటర్న్స్ చేసేవాడు. కాబట్టి జనవరి నుంచి మార్చి వరకు యాన్యువల్ రిటర్న్స్ తయారు చేసుకొని సబ్మిట్ చేసేవాడు. ఇప్పుడు అవసరం లే. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి బటన్ నొక్కుతున్నాడే, అటు బటన్ నొక్కితే మొత్తం వచ్చేస్తుంది. సిబిల్ ఎక్కడెక్కడ ఎవరెవరు తీసుకుపోయారు, ఏ ఏ బ్యాంక్ నుంచి ఎంత వచ్చింది, ఎలక్ట్రల్ బాండ్స్ ఎవరు తీసుకుని చెప్పడానికి ఎంత ఒక్క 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 నిమిషం కావాలంటే ట్రైనింగ్ ఇస్తారు. కావాలంటే మన జగన్మోహన్ రెడ్డి తెలుసుకోమని చెప్పండి. జగన్మోహన్ రెడ్డి అర్ధరాత్రి పట్టు కుడుతున్న నొక్కుతున్నాడు కదా, టక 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 పడుతున్నాయి కదా, ఎక్కడ పడుతున్నాయి అవన్నీ. రామాత్రం సెన్స్ లేదా స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వాడికి ఇండి తీసుకోమని చెప్పండి లెసన్. ఎందుకంటే నా దొంగ అనుభవం ఉంది, దాన్ని మేనేజ్ చేసే అనుభవం ఉంది, అది తెలుసుకోమని చెప్పి సిగ్గుండాలి కొంచెం. అది జూన్ దగ్గర రావాలంటే అర్థం ఏంటి? ఈ కేంద్ర ప్రభుత్వాన్ని కాపాడుతుంది ఇంకోటి కానీ కాదు. State Bank of India top management ఈ కేంద్ర ప్రభుత్వాన్ని కాపాడాలనే ఉద్దేశంతోనే సుప్రీంకోర్టు ఇచ్చిన డిసిషన్ కూడా నేను చేయలేమని చెప్పని జూన్ దాకా టైం కావాలని చెప్పడం అంటే ఈ లోపల ఎన్నికలు అయిపోతాయి. ఆ తర్వాత ఎవరు బయటపడితే ఏముంది? ఇంకా ఇది క్రూషియల్ టైం ఇప్పుడే కావాల్సింది. ఈ ఎన్నికల లోపలే అది బయటపడాలి. ఏ దొంగ డబ్బులు ఎవరి దగ్గర ఉన్నాయో, ఎలక్ట్రల్ బాండ్స్ ఎవరు ఎవరు వాడుతున్నారో, ఎవరెవరు ఇచ్చారో, ఇచ్చిన దానికి వాడెంత లబ్ధి పొందాడో, ఇట్లో ఎంత నీకెంత నాకెంతని, ఎవరైతే గుప్త నిధులు ఎలక్ట్రల్ బాండ్లో ఇచ్చాడో వాడేం లబ్ధి పొందాడు? ఇప్పుడు జగన్ అదే కదా, నీకు వాడికి నీళ్ళు ఇచ్చాడు, వీడికి డబ్బులు ఇచ్చాడు. వాడు సిమెంట్ ఫ్యాక్టరీ నీ నీళ్ళు ఇచ్చాడు, ఈయనకి సాక్షి పేపర్కి డబ్బులు వచ్చాయి. అట్లాంటివే కదా వచ్చినాయి. ఇప్పుడు ఎలక్ట్రల్ బాండ్స్లో కూడా ఎవరైతే ఇచ్చారో దాన్ని ఎంత అనుభవిస్తున్నారో దాన్ని బట్టి వాడికి వాడికి ఎంత ఇచ్చాడు కేంద్రానికి సంబంధించిన సహాయం తెలిసిపోతాయి. ఇవి తెలాలనే మా ఉద్దేశం. ఒకటి, ఇప్పుడు చీఫ్ జస్టిస్ చంద్రచూడ్ మాత్రం చాలా గట్టిగా పనిచేస్తున్నాడు. హ్యాట్స్ ఆఫ్ that person. ఇప్పుడు పాత నుంచి ఉన్న పిటిషన్ ఉందనుకున్నాను, గట్టి కూర్చున్నాడు. ఎందుకంటే అసాధ్యం కాదు. ఇప్పుడున్నటువంటి టెక్నాలజీలో, కంప్యూటరైజేషన్లో, అకౌంట్ సిస్టంలో ఒక్క ఒక్క నిమిషం రెండు నిమిషాలు వచ్చేస్తుంది ఎక్కడున్నా. అటన్నప్పుడు జూన్ దాకా ఎందుకు కావాలి అంటే అర్థం దీన్ని కేంద్ర ప్రభుత్వం కాపాడాలి. దీనికి ఎవరు ఆశీస్సులు ఉన్నాయి? మోడీకి సంబంధం లేకుండా, అమిత్ షా సంబంధం లేకుండా మాట చెప్పగలరా? మోడీ అమిత్ షా అనుమతి లేకుండా స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వాడు సుప్రీంకోర్టుకి నేను జూన్ ఇస్తా ఈ లోపల ఏమని చెప్పగలరా? చెప్పలేడు. కాబట్టి నేను ముద్దాయిలే ఉండుంటే మోడీని అమిత్ షాని వాళ్ళని కాపాడడానికి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ప్రయత్నిస్తారు. దాని సంగతి తేల్చమని చెప్పి మేము చెప్తున్నాం. ఇప్పుడు సుప్రీంకోర్టు జడ్జి వార్నింగ్ ఇచ్చాడు, ఇన్ని నెలలు పడుతుందా నేను చెప్పిన తర్వాత ఇంకా జూన్ దాకా ఎందుకు కావాలా, నువ్వు గాడిద కాస్తున్నావా అంటే గాడిద కాస్తున్న మాట అనలేదు, కానీ అతని మాట అన్నాడు. ఎవరిని కవర్ చేయడానికి ట్రై చేస్తున్నాను అని చెప్పేసి ఆ ముసుగు తీసే బయటికి మొత్తం బయటపడతాయి, రాబందంతా బయటపడతాయి అని చెప్పేసి.
ఇప్పుడు రేపు ఇస్తాడా లేదా తర్వాత విషయం. ఇవ్వకుండా పోతే వాళ్ళకి చాలా హక్కులు ఉన్నాయి, తీసుకుని లోపలేస్తారు. లోపలేసి పర్వాలేదు, లోపల నుండి వస్తాను నాకేం పర్వాలేదు, మేము అది అకౌంట్స్ ఇయ్యం అని అంటే అప్పుడు State Bank of India office ఎక్కడుంటే అక్కడంతా బద్దలు పగల కొడతాం. ఇంత ధైర్యంగా ఆర్థిక నేరస్తులను కాపాడడానికి ప్రయత్నించేటువంటి బ్యాంక్ వ్యవస్థ వాళ్ళు సుప్రీంకోర్టు మాట కూడా వినకుండా చేస్తే డెఫినెట్గా ఎక్కడ State Bank of India branch ఉంటే వాటి మెయిన్ ఆఫీసులు కూడా పగలగొడతాం. ఎందుకంటే ఇట్లాంటి దొంగ దొంగలు కాపాడేటువంటి బ్యాంకులు. కాబట్టి దీన్ని మేము సీరియస్గా తీసుకుంటాం. ఇది కేవలం సుప్రీంకోర్టు జడ్జి మాట లేదంటే బ్యాంక్ మాట అని కాదు, వీటిని పరిమితం కాదు. సుప్రీంకోర్టు ఒక వ్యవస్థ ధ్వంసమైపోతూ ఉంటే దాన్ని కాపాడడానికి ప్రయత్నించే భాగం తీసుకుంది. ఆ ధ్వంసమైన వ్యవస్థని కాపాడడానికి ప్రయత్నించేయటం కేంద్ర ప్రభుత్వం ప్రయత్నిస్తూ ఉంది. దానికి మధ్య స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వచ్చింది. అందుకని ఇప్పుడు రేపు సుప్రీంకోర్టు డెసిషన్ కానీ ఉల్లంఘిస్తే ఈ కేవలం స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియానే కదా ముద్దాయి, ప్రధానమంత్రి, హోమ్ మినిస్టరు వీళ్ళు కూడా ముద్దాయిలే ఉంటారు. పొలిటికల్గా ఆ విధంగా ఫైట్ చేయాల్సి వస్తుంది. దాన్ని సీరియస్గానే అంటే ప్రజలు ప్రజా ఉద్యమం ద్వారా, కేవలం గవర్నమెంట్ కాదు, ప్రజా ఉద్యమం ద్వారా ఇలాంటి ఆర్థిక నేరస్థ వ్యవస్థను ధ్వంసం చేయకుండా పోతే ఇది వస్తూనే ఉంటాయి. ఎందుకంటే పోనీ ఆయన డిఫై చేశాడు, సుప్రీంకోర్టు డెసిషన్ ఉల్లంఘించినాడు, తీసుకు లోపలేస్తాడు, ఉంటాడు. ఏముంది, జగన్మోహన్ రెడ్డి జైల్లో ఉండే ఈయన జైల్లో ఉంటాడు. అది కాదు పరిస్థితి. అందుకని జనం ముందుకు రావాలి, ప్రజలే దీన్ని లా అండ్ ఆర్డర్ చేతికి తీసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. రేపు ఉల్లంఘిస్తే ప్రజలు లా అండ్ ఆర్డర్ చేతికి తీసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది అని హెచ్చరిస్తా ఉన్నాను. ఇప్పుడు ఏమైంది, కేంద్ర ప్రభుత్వం మేము వచ్చినాక ఎంతో డెవలప్ చేసని చెప్తున్నారు, అసలు రోజు చెప్తూనే ఉన్నారు. అంత డెవలప్ చేసి ఉంటే మీరు చెప్పినటువంటి ఇప్పుడు Modi Modi guarantee, N D A guarantee కాదు, బీజేపీ గ్యారంటీ కాదు, గవర్నమెంట్ గ్యారంటీ కాదు, మోడీ గ్యారంటీ అంటే ఒక ఇండివిజువల్ గ్యారంటీ చెప్తున్నారు. ఇండివిజువల్స్ ఎప్పుడు మామైపోతారు మనకేం తెలుసండి, మన చేతిలో ఉందా? అంటే ఒక పర్సనాలిటీ కల్ట్ ద్వారా ఈ భారతదేశంలో రాముడు, శ్రీకృష్ణుడు అట్లాంటి పర్సనాలిటీ కల్ట్ ద్వారా ఈయన కూడా ఒక కృష్ణావతారం, దశావతారాలు ఇది పదకొండు అవతారం, ఇది దశావతారం పదకొండు అవతారం అయితే నేనే కృష్ణుడిని, నేనే రాముడిని అని చెప్పేసి అని ప్రయత్నించే గ్రామంలోనే అయోధ్య కట్టించాడు. ఆ దేశమంతా ఈవెంట్ మేనేజ్మెంట్ చేశాడు. మొన్న ద్వారకా నగరం కూలిపోతే శిథిలాలు పెట్టి తాకి దండం పెట్టుకొచ్చాడట. తలకాయ ఉండాలి భూ భూప్రళయాలు చాలా వచ్చాయి. ఆ భూప్రళయాలు గ్రామాలు గ్రామాలు మునిగిపోయినాయి, పట్టణాలు పట్టణాలు మునిగిపోయినాయి. అంతెందుకు సముద్రంలో కాదు, భూగర్భంలో కూడా ఉన్నాయి భూప్రళయాలు వచ్చినాయి కొన్ని వేల సంవత్సరాలుగా. ఉంటే కూడా ఉండొచ్చు శిథిలాలు. ఆనాడు శ్రీకృష్ణుడి యొక్క మందిర మార్గం ఉంటే ఉండొచ్చు. దాంతో ఏం పని వచ్చింది ఇప్పుడు? అక్కడ పోయి నెమలి ఇక్కడ ఇటు వచ్చాడు పోయి. అంటే నేను శ్రీ సముద్రం శ్రీకృష్ణుడి భక్తి కాదు, నేను సముద్రంలో కూడా దిగ్గలిగాను, అత్యంత సాహసోపేతుడిని, అత్యంత ధైర్యస్తుడిని అని ఆయన నిరూపించుకోదలుచుకున్నాడు. అంటే ఆయన శ్రీకృష్ణుడి ప్రేమ పాడ, శ్రీకృష్ణుడి మీద ప్రేమ లేదు, రాముడి మీద ప్రేమ లేదు. అది అంటారే చిత్తం శివుడి పైన చూపు ప్రసాదం పైన చెప్పేది. అంటే ఒక ప్రజానీకంలో వచ్చిన ఒక వీక్నెస్ లేదా ఒక నమ్మకం పొలిటికల్ క్యాష్ చేసుకోవడానికి ఆయన రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారు. అంత ప్రయత్నం చేయాలా? నేను వచ్చాను, సంవత్సరం రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తున్నాను, అది మోడీ గ్యారెంటీ. మరి ఇప్పుడు ఇరవై కోట్ల ఉద్యోగాలు ఉండాలా? ఇచ్చాడా? లెక్కలు చెప్పని చెప్పండి. రెండు వందల ఇరవై కోట్ల ఉద్యోగాలు ఇచ్చినట్టుగా ఒక్క పని పబ్లిక్ పని సెక్టార్ తెచ్చాడా? ఉన్న పరిశ్రమ మూసేస్తున్నాడు కదా, నిరుద్యోగ సమస్య పెరుగుతూ ఉంది కదా, కమ్యూనిటీ వ్యవస్థ దాడులు ఎక్కువ జరుగుతూ ఉన్నాయి, రేపులు జరుగుతూ ఉన్నాయి. అది కాదని ఇప్పుడు సిటిజన్ అమెండ్మెంట్ యాక్ట్ని ఇప్పుడు పెడుతున్నాడు. ఎప్పుడు ఇంక నాలుగు రోజుల్లో నోటిఫికేషన్ రాబోతుంది, బహుశా ఫిఫ్టీన్త్ ఆ ప్రాంతంలో నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ యాక్ట్ పెడితే, సిటిజన్ సిటిజన్ అమెండ్మెంట్ యాక్ట్ పెడితే ఇప్పుడు ఈ పోలింగ్ అనేక మందిని ఈ పేరుతోటి రానికుండా చేస్తారు, నో నో ఓటర్లు. ఇప్పుడు ఈ ఎన్నికల టైంలో ఈ టైంలో ఇంప్లిమెంట్ చేయడం అనేది ఒక ఒక దుర్మార్గమైనటువంటి పని, ఎలక్ట్రల్ వ్యవస్థని ధ్వంసం చేసేటువంటి పని. సరే, సుప్రీంకోర్టు కూడా పోతాను లేదు, కానీ కాల్కులేటెడ్గా ఎందుకు నీ మీద అంత ప్రేమ ఉండి నువ్వు అంత మంచిగా చేసి ఉంటే ఇంత పనులు చేయాలి, ప్రత్యక్ష రాజకీయ పార్టీ మీద దాడులు చేయాలి, దేవుళ్ళు ఉపయోగించుకొని ఎందుకు పూజ ప్రజల్ని మభ్యపెట్టాలి? ఇప్పుడు రాజకీయ వ్యవస్థను ధ్వంసం చేయాలి, పూజల పురస్కారం అన్నీ చేయాలి. చెప్పుకోవచ్చు కదా, ఈ దేశాన్ని చెప్పొచ్చు కదా. కాబట్టి ఏమీ చేయలేదు, ఏమీ చేయకపోయినా నాకే ఓట్లు వేయండి, అత్యంత దుర్మార్గ పనులు చేసినా కూడా లేదని చెప్తున్నాడు.
అది చెప్తాడు, ఒక సామెత ఉంది, అమ్మ అబ్బని చంపినోడు కోర్టుకు పోతే జడ్జి అన్నాడు, నువ్వు అమ్మని అబ్బని ఇద్దరిని చంపావు కదా, నీకు ఉరిశిక్ష చేస్తా, చివరకు నీ కోరిక కోరుకోమంటే దేవరా నాకు అమ్మ లేదు అబ్బా లేదు, నన్ను వదిలిపెట్టమని అడిగాడు. అట్లా ఉంది మోడీ కూడా, నేను అన్ని దోషాలు చేశాను, ఇప్పుడు నన్ను కాపాడండి, నెక్స్ట్ ఈ దేశాన్ని మూడవ స్థాయికి తీసుకెళ్తానని చెప్పేసి అని చెప్తా ఉన్నాడు. అట్లా చెప్పేవాడికి ఇన్ని మార్గాలు రావాలి. ఎందుకు బ్లాక్మెయిల్ చేయాలి రాజకీయ పార్టీ? కేసీఆర్ని బ్లాక్మెయిల్ చేశాడు, పోయా. ఆయన బ్లాక్మెయిల్ చేశాడు, కూతురిని బయట పెట్టాడు, ఆయన ఓడిపో ఓడిపోయాడు. ఇప్పుడేమంటాడు అమిత్ షా, కాంగ్రెస్ వైసీపీ వైసీపీ అన్నాడు, టీఆర్ఎస్, బీఆర్ఎస్ వీళ్ళంతా ఒకటే అంటున్నాడు. ఒకవైపున ఎట్లా సాధ్యం ఉంది? కాంగ్రెస్ పార్టీ నిన్నగా మనం గెలిచింది, కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ ఒకటి జట్టు అవుతుంది, ఒకటి ఎట్ట అవుతుంది, తలగా ఉండాలి చెప్పడానికి. బీఆర్ఎస్ బీ సంఖ్యలో ఉంది, కాంగ్రెస్ కాంగ్రెస్కి ఫైట్ చేస్తుంది, ఇండియా కూటమిలో ఉంది. అంటే అబద్ధాలు చెప్పడానికి కొంచెం కొంచెం ఉండాలి కదా హోమ్ మినిస్టర్ ఆయన. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఎందుకు వస్తున్నారు? ఇప్పుడు నార్త్లో ఓట్లు తగ్గిపోతున్నాయి, సీట్లు తగ్గిపోతున్నాయి. నార్త్లో పార్ల పార్లమెంట్ ఎన్నికలు చాలా ఘోరమైన పరాజయం రాబోతా ఉంది. కాబట్టి సౌత్ దాని సందర్భం తెలుసుకోవాలి. అందుకని తమిళనాడు పదే పదే ఈ ఈ పదిహేను రోజుల్లోనే కేరళ, తమిళనాడు, సౌత్ ఇండియాలో ఎక్కువ టైం స్పెండ్ చేశారు. ఇంకా ఆడ ఓడిపోతున్నాం, వేయడం తెచ్చుకుందాం చూశారు. అక్కడైతే మరి అన్యాయం, ఆంతోని కొడుకు బీజేపీలు చేరారు, కరుణాకర్ కొడుకు బీజేపీలు చేరారు, ఏం చేస్తారో తెలియదు. సో కేరళ మీద కాన్సన్ట్రేషన్ పెట్టారు. తమిళనాడు మీద ఇప్పుడు నేను అక్కడే పోటీ చేస్తానని చెప్పి నేను చెప్పాడు, ఏం తెలియదు. అన్నిటిపై ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ మీద స్టా స్టార్ట్ చేశారు. స్టార్ట్ చేయడానికి అర్థం ఏంటి? జగన్మోహన్ రెడ్డి అంటే డౌన్ఫాల్లో ఉన్నాడు, ఆయన పట్టుకుంటే పెద్ద ఉపయోగం ఉండదు. ఒకరు గెలిచినా కూడా పర్వాలేదు, జగన్మోహన్ రెడ్డి గెలిచిన వాళ్ళకి ప్రమాదం లేదు, ఎందుకంటే ఆడ కాళ్ళ పైన పడి ఉంటాడు కాబట్టి. కాబట్టి వీళ్ళు గెలుచుకోవాలంటే టీడీపీకి జనసేన పట్టుకోవాలి. టీడీపీకి వైసీపీ వ్యతిరేక ఓట్లు వస్తాయని చెప్పేసి అని పసిగట్టారు. వచ్చి పచ్చగా ఉండే కొంపని కూల్చాని మనం ట్రై చేస్తున్నారు. ఏదో పచ్చగా ఉన్నాడు పాపం టీడీపీ. నేను రెండేళ్ళ క్రితం అంచనా వేసినప్పుడు కూడా ఒంటరిగానే గెలిచేట్టున్నారు టీడీపీ వాళ్ళు అని అభిప్రాయం వచ్చింది, ఒంటరిగానే గెలుస్తారని అభిప్రాయం వచ్చింది. ఇప్పుడు క్వశ్చన్ మార్క్ అయిపోయింది. వాడు ఏం చెప్తారే, నీ కాపురం నేను చెడగొట్టకపోతే నీ రంగుమొగుడే కాదని. అట్లా ఇప్పుడు టీడీపీకి రంగుమొగుడు అయింది హోమ్ మినిస్టర్.
చంద్రబాబు నాయుడు ఎంత చేసామని చేశాడు, నేను జైలుకు పోతామని మాతో పెట్టుకుంటావా అడిగాడు. పోతే జైలుకు పో, లేకపోతే మా సంబంధం మా సంబంధం పెట్టుకో. చంద్రబాబు నాయుడు పాపం బైక్కి చుట్టూ గన్మెన్లు ఉంటే అరుస్తాడు కానీ చాలా భయస్తాడు. స్టూడెంట్ చేసి నాకు తెలిసి ఉండే కదా, భయపడిపోయారు. ఎంత భయపించారంటే వాళ్ళు రెండు మూడు పార్లమెంటు సీట్లకు పైన ఇవ్వనని చెప్పినటువంటి వాడిని ఇప్పుడు పది పార్లమెంట్ సీట్ల ఎనిమిది పార్లమెంట్ సీట్లు తెచ్చుకున్నారు.
ఆరు ఆరు సార్.
ఆరు కాదు,
ఆరు ప్లస్ రెండు సార్, ఈ మధ్య
రెండు, మళ్ళీ ఇంకోటి పెంచాడు,
లేదు సార్, ఆరే సార్, ఆరు ఆరే అసెంబ్లీ.
మళ్ళీ ఇంకా అసెంబ్లీ పెంచేట్టున్నాడు. అది ఒక విధంగా లోపల వేసి నలగొట్టి బెదరగొట్టి భయభ్రాంతులు చేసి పెడితే సంతకం పెట్టు, లేకుంటే జైలు పోయి సంతకం పెట్టాడు. ఇప్పుడు నాకేంటంటే ఆ సంతకం పెట్టి ఆయన పోతే బాగా పోయేదేం లేదు, కానీ తెలుగు ప్రజానీకానికి ఇంత అన్యాయం చేసేటువంటి రాజకీయ శక్తులు నా తెలుగులో ఉన్నాయి. ఇంకా తెలుగు ప్రైడ్ దేశం మొత్తం నిరూపించిన ఎన్టీ రామారావు, అది టీడీపీ పార్టీ. ఫ్రీ పవర్ ఇవ్వడానికి వీలని కేంద్రం చెప్తే కూడా రాజశేఖర రెడ్డి సెంట్రల్ ఫైట్ చేసి నిలబెట్టి తెచ్చుకున్నాడు. అంటే రాజశేఖర రెడ్డి కానీ ఎన్టీ రామారావు కానీ ఒక విధంగా తెలుగు ప్రజలకి న్యాయం చేయగలిగారు. ఇప్పుడు ఆ తెలుగు ప్రజల యొక్క మానభంగాన్ని తీసుకెళ్ళి ఢిల్లీలో వాళ్ళ పాదాలను పెట్టేశారు. ద్రోహులు ఎవరు ఇప్పుడు తెలుగు ప్రజ ప్రజలకి? తెలుగు ప్రజలకి ద్రోహులు ఎవరు అంటే మొట్టమొదటి ద్రోహి బీజేపీ. పదేళ్ళుగా మన రాష్ట్రం వచ్చి కొనుక్కొని ఒక్క పైసా సహాయం చేయకుండా పెట్టుకున్నాడు. విభజన చట్టాలు కానీ రోజు చెప్తాను నేను, దానిలో పోలే. ఏమి ఈ తెలుగు ప్రజానీకానికి ఏమీ సహాయం చేయకుండా ఆపింది ఏమైనా ఉంటే బీజేపీ. దాన్ని ఏడేళ్ల కాలం సపోర్ట్ చేస్తూ ఉంది వైసీపీ. ఇప్పుడు వైసీపీ కన్నా నేను ఇంకా తగునమ్మ అని చెప్పని అతడి కంటే గనుడు ఆసంట మల్లన్న అన్నట్టుగా ఈయన కూడా ఎగబడి ఆయన కాళ్ళు పట్టుకుంటున్నారు. కాబట్టి తెలుగు ప్రజానికి ద్రోహం చేసినట్టు వీళ్ళు ముగ్గురే, అమిత్ మోడీ, వైఎస్ఆర్, చంద్రబాబు నాయుడు, వీళ్ళు ముగ్గురు తెలుగు ప్రజానీకాన్ని నిలవున కూనీ చేస్తున్నారు, వాళ్ళ మానభంగాల్ని నాశనం చేస్తున్నారు. అట్లా ఎన్టీ రామారావు వచ్చి రాజశేఖర రెడ్డి చేసే సేవలు మొత్తం ధ్వంసం చేస్తున్నారు. కాబట్టి ద్రోహులు ఉంటే వీళ్ళే ద్రోహులు తెలుగు ప్రజానీకానికి. రాజకీయాలు ఉంటాయి పోతాయండి, ఎన్నాళ్ళు పర్మనెంట్గా ఉంటారు ఎవరైనా ముఖ్యమంత్రిగా? రేపు ముఖ్యమంత్రి అయిపోయిన తర్వాత మన ప్రజలు తిరగాలి కదా. తెలుగు ప్రజానీక నిలవడ కూని చేసేటువంటి బద్మాషుల్ని ఎట్లా తిరిగిస్తారు బయట?
గెలిస్తే గెలవచ్చు, ఓడితే ఓడిపోవచ్చు, తర్వాత విషయం. కాబట్టి తెలుగు ప్రజానీకానికి ద్రోహం చేసి ఒకరు చెప్పాలంటే తెలుగు ప్రజానికి దురదృష్టవంతులు, దురదృష్టవంతులు లోపల కూర్చోవడం కాదు. దాని ప్రత్యామ్నాయం ఉంది ఇక్కడ. ఆల్ ఇండియాలో ఇండియా ఇండియా కూటమి ఉంది, దానికి ఆంధ్రప్రదేశ్ కూడా ఇండియా కూటమి వస్తూ ఉంది. కాబట్టి తెలుగు ప్రజానీకానికి మాకేం గతి లేదు, ఎవరు ఇష్టం లేకపోయినా వాడికి వేయాలి, ఎవరో ఒక ఆయన చెప్తున్నాడు. అయ్యా చంద్రబాబు నాయుడు ఓటు తీసుకునంట ఆ ఓటు పైన నూరు మాటలు ఎంగిలి ఊసి మళ్ళీ చంద్రబాబు ఓటు ఓటు వేయాలంట. మళ్ళీ ఇంకొక ఆయన చెప్తున్నాడు, ఇంకా ఓటు తీసుకొని నూట యాభై మాటలు ఎంగిలి ఊయి మళ్ళీ జగన్కే వేయి అంటున్నాడు. ఎందుకే అంత కర్మ, అంత అంత బలవంతంగా తీసుకోవాలి మీరు? ముందు ఇంకో ప్రత్యామ్నాయం వచ్చింది కదా ఇప్పుడు, దాన్ని ఆధారపడి పట్టండి. సెంటర్ స్టేట్ కలిసి ఉండే పద్ధతి రాజకీయంగా ఒక ఛాన్స్ తెలుగు ప్రజానికానికి వచ్చింది, అవకాశం వచ్చింది. అవకాశాన్ని ఉపయోగించుకోమని చెప్పేసి నేను కోరుతాను.
సార్, ఈ ఎలక్ట్రల్ బాండ్ మీద, ఈ ఎలక్ట్రల్ బాండ్స్ ఉన్నాయి కదా సార్.